హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి ఓల్డ్ దుప్పట్లు ఉంటే మనం ఊరికే పడేస్తాం కదండి, అవసరం లేదని. ఆ దుప్పట్లతోటి మనం doormat అనేది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మన దగ్గర మిషన్ కూడా అవసరం లేదండి. సూది దారంతో మనం ఈజీగా doormat అనేది తయారు చేసుకోవచ్చండి. అది ఎలా అనేది మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. ఫస్ట్ చూపించాను కదండి, అలా ఫోల్డ్ చేసుకోవాలండి. సగానికి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇంకొక ఫోల్డింగ్ చేయాలండి. మధ్యలోకి ఉంటుంది కదా, మధ్యలోకి ఫోల్డ్ చేయాలండి. ఫోల్డ్ చేసిన తర్వాత మనం కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత టూ పీసెస్ వస్తాయండి. ఒక చిన్న దుప్పట్లో మనం రెండు డోర్ మ్యాట్లను తయారు చేసుకోవచ్చండి. ఒక పీస్ తీసుకోనండి, ఆ పీస్ని ఎలా ఫోల్డ్ చేశానో చూడండి. సగానికి ఫోల్డ్ చేశానండి, తర్వాత ఇంకొక ఇంకొక సగం ఫోల్డ్ చేశానండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మనం కుట్టుకోవాలండి. సూది దారం తీసుకొని కుట్టుకోవాలి. అది ఎలా కుట్టాలి అనేది కూడా నేను క్లియర్గా చూపించానండి ఈ వీడియోలో. ఈ వీడియో చూసారంటే మీకే అర్థమవుతుందండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫోర్ సైడ్స్ ఓపెన్ ఉంటుందండి. ఆ సైడ్ వచ్చేసరికి గొలుసు కుట్టు కుట్టుకోవాలండి. ఎందుకంటే అది కొంచెం స్ట్రాంగ్గా ఉండేదానికన్నా ఆ సైడ్ గొలుసు కుట్టు కుట్టుకొని మిగతాదంతా నార్మల్గా కుడితే సరిపోతుందండి. అది ఎలా కుట్టాలో కూడా నేను చూపిస్తాను చూడండి. ఈజీ అండి, చాలా ఈజీగా మనం doormat అనేది ఓల్డ్ దుప్పటితోటి మనం ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. బాత్రూమ్ దగ్గర కానీ మనం వంట రూమ్లో కిచెన్ దగ్గర వేసుకోవాలన్నా కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. మీరు చూస్తే మీకే అర్థమవుతుందండి. చూడండి, ఇలా కుట్టేసుకుంటే సరిపోతుందండి. త్రీ సైడ్స్ మనం ఇలానే కుడతామండి. ఒక్క సైడు ఫోర్ సైడ్స్ ఓపెన్ కనిపిస్తుందండి. ఆ సైడ్ మాత్రమే మనం గొలుసు కుట్టు కుట్టుకుంటే సరిపోతుందండి. అది కూడా చాలా ఈజీ అండి. అది ఎలా కుట్టాలో కూడా నేను చూపిస్తానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుందండి. చూడండి ఎంత ఈజీగా కుట్టుకోవచ్చో. ఈ విధంగా త్రీ సైడ్స్ కుట్టేస్తామండి. నేను చూపిస్తానండి మీకు. మీరు లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. చాలా ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇలా అవసరం లేదు అని పడేయాలనుకున్న వాటిని మనం రీయూజ్ చేస్తున్నాము అని అంటే అది మంచిదే కదండి. మనం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాము అని అంటే ఇంక అంతకన్నా ఏం కావాలండి. అందుకోసమనే మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తానండి. ఈ విధంగా ఒక సైడ్ చేశానండి. తర్వాత ఇంకొక సైడ్ అండి. ఇది వచ్చేసరికి ఫోర్ సైడ్స్ ఓపెన్ అండి. ఇక్కడ వచ్చేసరికి గొలుసు కుట్టు అనేది కుడుతున్నామండి. ఫోర్ సైడ్స్ ఓపెన్ చూపిస్తాను నేను. గొలుసు కుట్టు ఎలా కుట్టి ఎలా కుడుతున్నామో కూడా చూపిస్తానండి. మీరు క్లియర్గా చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. నిజంగా ఇంత ఈజీగా doormat అనేది తయారు చేసుకోవచ్చు అనేది నేను నేను ఇప్పుడు కుడుతుంటేనే నాకు అర్థమవుతుందండి. ఇప్పుడు ఇలా చేస్తుంటేనే నాకు అర్థమవుతుంది. చూడండి, ఈ విధంగా ఫోర్ సైడ్స్ అనేది ఓపెన్ కనిపిస్తుంది చూడండి మీకు. ఇలా ఓపెన్ ఉన్న చోట మనం గొలుసు కుట్టు కుట్టుకున్నాము అని అంటే అది ఓపెన్ అనేది లేకుండా ఉంటుంది. చూడండి, ఓపెన్ చేస్తే ఫోర్ సైడ్స్ ఓపెన్ కనిపిస్తుంది కదండి. ఇలాంటి సైడ్ మాత్రమే మీరు గొలుసు కుట్టు కుట్టుకోండి. ఇది వచ్చేసరికి ఉలన్ క్లాత్ అండి. అందుకోసమని ఉలన్ క్లాత్ అనేది ఎప్పుడైనా సరే మీకు మనం ఫోల్డ్ చేసాము అని అంటే అది సరిగా ఉండదండి. ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా ఉండదు. నేనైతే అలా ఫోల్డింగ్ సరిగా లేకపోతే కట్ చేసుకున్నానండి. ఇది వాడడం లేదు ఎందుకు అని చెప్పి ఇట్లా డోర్ మ్యాట్గా convert చేద్దామని చేస్తున్నానండి. కానీ చేసేటప్పుడు మాత్రం ఇది ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా ఉండదండి. క్లాతే అలా ఉంటుంది, కొంచెం ప్రాబ్లం అయింది. కానీ మనకి క్లాత్ అనేది ఎక్కువగా ఉన్న చోట కట్ చేసుకొని చేసుకుంటే సరిపోతుంది. మామూలు దుప్పట్లతో అయితే చాలా ఈజీగా చేయొచ్చండి. చాలా అంటే చాలా ఈజీ. ఇదైతే కొంచెం ఇది అంటే కరెక్ట్గా లేదు, హెచ్చు తగ్గులు అట్లా అంటారు కదా, హెచ్చు తగ్గులుగా అలా ఉంటే కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంత కావాలో అంత కరెక్ట్గా చూసుకొని మనం కట్ చేసుకొని కుట్టుకుంటే సరిపోతుందండి, అంతే, ఏం లేదు. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేను రెండు రెండు డోర్ do రెండు డోర్ మ్యాట్లను తయారు చేశానండి. ఎలా తయారు చేశాను ఏంటి అనేది చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా అంటే చాలా ఈజీ అండి. చూడండి, గొలుసు కుట్టు కూడా ఎంత ఈజీనో చూడండి. మనం కింది నుంచి పైకి తీసేస్తే సరిపోతుందండి, అంతే. కింది నుంచి పైకి తీస్తే అదేనండి గొలుసు కుట్టు. ఏం చాలా ఈజీ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయి, మంచి మంచి రీయూజ్ ఐడియాస్ ఉన్నాయండి, మంచి వీడియోస్ ఉన్నాయి. ఒక్కసారి అవి కూడా చూడండి. చూడండి, గొలుసు కుట్టు అంటే ఇలా ఉంటుందండి, చూపించాను చూడండి, అలా ఉంటుందండి. ఇలా ఫోర్ సైడ్స్ కుట్టుకున్నామండి, నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫోర్ సైడ్స్ కుట్టుకోవాలండి. ఒక్క సైడే మనం గొలుసు కుట్టుకుంటాం, నిర్మ మిగతా నార్మల్ అండి. చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా ఈజీగా కుట్టుకోవచ్చండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. ఒక్కసారి వీడియోస్ అన్నీ చూడండి, మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. చూడండి, ఇలా కుట్టేసుకున్న తర్వాత మధ్యలో కూడా రెండు వేసాను చూడండి. మధ్యలో కూడా రెండు వేసుకోండి, రెండు మూడు అట్లా వేసుకున్నారనుకో మనము కాలు పెట్టినప్పుడు దాని మీద కదలకుండా ఉంటుందని మధ్యలో కూడా వేసుకున్నామండి. చూస్తే మీకే అర్థమవుతుంది, క్లియర్గా చూపిస్తున్నామండి. చూడండి, ఇలా మధ్యలో కూడా మూడు వేసుకున్నామండి. చాలా ఈజీ అండి కుట్టడం అయితే. ఇలా వేసేసుకుంటే సరిపోతుందండి. రెండు డోర్ మ్యాట్లను రెడీ చేసామండి. రెండింటిని నేను పక్క పక్కనే పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఈజీ అండి. మధ్యలోకి మూడు వేసాను, సైడ్స్ అన్ని నాలుగు సైడ్లు నాలుగు వేసాను, అంతే అండి. కుట్లు కుట్టేది కూడా మీకు చూపించాను కదండి. కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూడడం లేదంటే ఒకసారి చూడండి, చాలా మంచి వీడియోస్ ఉన్నాయండి. Thank you.